మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సిఆర్పీఎఫ్ అరుంధతి నగర్లో ఉన్న సర్వే నెంబర్ ఏడు వందల డెబ్బై ఏడు వందల ఆరు గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం అప్పటి ప్రభుత్వ జీవో నెంబర్ నూట రెండు కుటుంబ నియంత్రణ పథకం కింద అరవై రెండు ఎకరాలను హుడా లేఅవుట్ చేసి సిఆర్పీఎఫ్ గేటు ఎదురుగా ఉన్న స్థలంలో కొంతమంది లబ్ధిదారులకు అప్పటి అధికారులు చేసి వారికి ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ పెద్ద మనుషులుగా వ్యవహరిస్తున్న రాబర్ట్ విశ్రాంతమ్మ లబ్ధిదారులకు వారికి చెందాల్సిన పత్రాలు ఇవ్వకుండా కాలయాపన చేశారు. రాబర్ట్, విశ్రాంతమ్మ చనిపోయిన అనంతరం భాస్కర్ అనే వ్యక్తి ఆ పేపర్లను ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని, ఈ తతంగమంతా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇదే తంతు జరుగుతూనే ఉందని వాపోయారు. ఇదిలా ఉండగా ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు ఉదయం సుమారు ఐదు గంటలకు రెవెన్యూ సిబ్బంది, పోలీసు బలగాలు, ఆర్పీఎఫ్ ఫోర్స్ ఐదు జేసీబీలతో అక్కడ ఉన్న నిర్మాణాలను, గుడిసెలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు. అక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు దాదాపు యాభై నుండి అరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయని వాపోయారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్డపల్లి శివకుమార్ మాట్లాడుతూ ఏడు వందల డెబ్బై ఏడు వందల ఆరు సర్వే నెంబర్లలో పేదవారు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుంటే ఇల్లు కట్టుకోవడానికి స్థలం వస్తే గుడిసె వేసుకునైనా బతకొచ్చనే ఆశతో ఆనాడు కొందరు ఆ పథకం కింద లబ్ధి పొందారు. కానీ చదువురాని వారిని కొందరు తమ సొంత లాభాల కోసం అమాయకపు ప్రజలను మోసం చేస్తూ బడాబాబులకు తొత్తులుగా మారి లబ్ధిదారులపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ స్థలం హక్కుదారులకు దక్కే విధంగా మా ఎంఆర్పీఎస్ అండగా ఉంది. దీనికి కారకులైన వారిని వదిలే ప్రసక్తి లేదని, బాధితుల తరపున పోరాడతామని మీడియా ముఖంగా తెలిపారు.
ఈ అరుంధతి నగర్లో నైంటీ ఎయిట్లో ఆపరేషన్ చేయించుకున్నాము. చాలా మంది ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కలెక్టర్ గారు అవార్డు ఇచ్చిండ్రు. రా అది ఆర్డర్ పేపర్ కూడా రాబర్ట్కే ఇచ్చిండ్రు. ఆ రాబర్ట్ గారు ఉన్న రోజులు ఉన్నాయి. తర్వాత భార్య భర్తలు ఇద్దరు చనిపోయినరు. చనిపోయిన తర్వాత బాలకృష్ణకు భాస్కర్కు అందజేసిండ్రు. వాళ్ళు ఏ పేపర్ కానీ మాకు ఇవ్వడం లేదు. కనీసం ఈడ గుడిసెలు వేసుకుంటే కూడా వాళ్ళే గులగొట్టిపిస్తుండ్రు. ఇప్పటికి ఐదు సార్లు గులగొట్టిపించిండ్రు. ఇదేందని అడిగితే వాళ్ళు మొక్క ముంగడికి రావడం లేదు. ఈ రెవెన్యూ వాళ్ళు కూడా కూలగొడతారు. ఎందుకంటే మేము అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇస్తేనే మేము కూలగొడుతున్నాం. మీ వాళ్ళు మీ
మీకు మీకు పేపర్లు ఎప్పుడు ఇచ్చారమ్మా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత?
మాకు నైంటీ ఎయిట్లో ఇచ్చిండ్రు.
అవి ఎవరి దగ్గర ఉన్నాయి పేపర్లు?
ఆ పేపర్లు రాబర్ట్ దగ్గర, విశ్రాంతమ్మ దగ్గర ఉండే. ఇప్పుడు బాల భాస్కర్ బాలకృష్ణ దగ్గర ఉన్నాయి.
మీరు పోయి అడగలేదా?
మేము పోయి అడిగితే మీరు గుడిసె లేకుండా అంటాడు బాలకృష్ణ.
ఎందుకు మీకు ఇచ్చినాయే కదా ప్లాట్లు అవి.
మాకు ఇచ్చినాయి కదా అంటే మేము తర్వాత ఇస్తాం, నైంటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు తర్వాత ఇస్తామనే చెప్తుండు.
ఇప్పటి వరకు ఇవ్వలే ఎవరికి కూడా.
ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు మాకు.
దీని మీద కోర్టు కేసు కూడా ఉందని చెప్పారు కదా.
ఆ కోర్టు కేసు కూడా ఉంది. ఆర్ఐ రమేష్ సారు మేము గుడిసెలు దౌర్జన్యంగా వేసుకున్నారని మాకు ఆపరేషన్ వాళ్ళని సార్ అని గొడవ పడ్డాం. గొడవ పడితే మీరు దౌర్జన్యంగా వేసిండ్రని ఇరవై ఐదు గుడిసెల మీద మా ఆరు మంది మహిళల మీద ఒక జెంట్స్ మీద కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే మొన్న పిలిచిండ్రు మమ్మల్ని కోర్టుకు, లాయర్ గారు పిలిస్తే మేము వెళ్ళినాం. వెళ్ళి కూడా మేము కాంప్రమైజ్ కాము, మాకు ఏది రాలేదు, మాకు వచ్చేంత వరకు పోరాడతామని మేము లాయర్ తోటి మాట్లాడి ఆ కేసు మళ్ళీ వేయించేసి వచ్చినాం. ఇగో ఇంత అన్యాయం జరుగుతుంది మాకు.
ఇప్పుడు ఏం కావాలనుకుంటారమ్మా మీరు?
ఇప్పుడు ఏం కావాలనుకుంటానంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు రాజకీయాలు అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినా మాకు ఎవరు వచ్చినా ఒక్కలే సీఎం కాబట్టి మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసి ఇందిరమ్మ పథకం ఉంది, గరీబోళ్ళ కింద కట్టించేది ఉంది. ఈ పథకాలల్లా మాకు అందరు గరీబోళ్ళమే, ఇల్లు లేవు. ఆధార్ కార్డు కూడా చూసిన ఎక్కడ ఇల్లు కనబడది. మా అందరికి ఇల్లులు కట్టియాలని ఆయనను వేడుకుంటున్నాం.
ఉమ్.
మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన నేపథ్యం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా కుటుంబ నియంత్రణ కార్యక్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి బాధితులంతా కూడా కుటుంబ కుటుంబ నియంత్రణ అనే ఒక స్కీమ్ ద్వారా వీళ్ళందరూ ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకోవడం జరిగింది. మరి చేయించుకున్న వారందరికీ కూడా మరి ఆ రోజు తొంభై ఎనిమిదిలో ఈ యొక్క సిఆర్పిఎఫ్ అరుంధతి నగర్లో అరవై నాలుగు ఎకరాల జాగను కేటాయించినట్టుగా ధృవీకరణ పత్రాలు ఉన్నాయని చెప్పేసి స్థానికులు తెలియజేస్తూ ఉన్నారు. అదే కాకుండా అది మరే మరేంటంటే మరి ఈ యొక్క కుటుంబ నియంత్రణ యొక్క పత్రాలు కానీ, మరి వీరికి కేటాయించినటువంటి భూముల యొక్క పత్రాలు కానీ మరి ఏ ఒక్కటి కూడా వీరికి ఇవ్వకుండా మరి ఇన్ని రోజులు ఎవరైతే చెప్పబడుతున్నారో రాబర్టు మరియు మాజీ కార్పొరేటరు దివంగత విశ్రాంతమ్మ గారి వద్ద ఉన్నాయని చెప్పేసి ఇన్ని రోజులు తెలియజేశారు. దాని తర్వాత నేడు ఇప్పటికీ వారి తదుపరి బాలకృష్ణ, అదేవిధంగా మరొకరు భాస్కర్ గారి దగ్గర ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అయినా కూడా వారి దగ్గరికి వీళ్ళు గత ఐదు సంవత్సరాల నుండి కూడా వాళ్ళ చుట్టూ తిరిగినా కూడా ఎన్నో ప్రదక్షిణలు చేసినా కూడా వారికి రేపిస్తాం మాపిస్తాం అని చెప్పేసి కాలయాపన చేసుకుంటా వారి యొక్క స్వప్రయోజనాల కొరకు, వారి యొక్క రాజకీయ లబ్ధి కొరకు మరి యొక్క ప్రజలను మభ్యపెట్టి వారిని మోసం చేస్తున్న తరుణం మీరు అందరూ గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వీరు ఎక్కడ కూడా నిల్వ నీడలేనటువంటి పేదలు, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఇందులో భాగస్వామి అయి ఉన్నారు. మరి ఏ ఒక్క కులానికి చెందిన వారు లేరు, ఏ ఒక్క మతానికి చెందిన వారు లేరు. ఇందులో క్రిస్టియానిటీలు ఉన్నారు, ఇందులో ముస్లిం మైనార్టీ బిడ్డలు ఉన్నారు, అదేవిధంగా బీసీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. మరి వీరందరికీ కూడా న్యాయం చేయాలని అంటే ఈరోజు నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తగిన న్యాయం చేయాలని చెప్పేసి దీనిపైన సమగ్ర సర్వే చేపట్టి మరి అర్హులైన వారందరికీ కూడా మరి వారి అందరికీ కూడా మరి ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళ స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇళ్లను కూడా కట్టిస్తే బాగుంటుందని చెప్పేసి ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా కమిటీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, నిరుపేదలతో కూడుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మరి స- తగిన న్యాయం జరగాలని చెప్పేసి, అది మీ ద్వారా అయితేనే మరి జ- జరుగుతుందని చెప్పేసి నమ్మకంగా మరి మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్.